అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ పాండురంగి శారద. డాక్టర్ అని అంటే ఎడ్యుకేషన్ అండి. నా స్కూల్ జాడుపల్లి అండి, మెలియాపుట్టి మండలం, శ్రీకాకుళం జిల్లా అండి. నేను ఉండేది ఒడిశా అండి. నేను ఈరోజు చెప్పాల్సింది ఏంటి అని అంటే, ప్రకృతి ఆశ్రమం మధుబాబు గారికి సంజీవిని ప్రకృతి ఆశ్రమంకి వెళ్ళొచ్చానండి. ఎందుకంటే చాలా అనారోగ్య సమస్యలతో చాలా ఇబ్బందులు పడ్డాను. దాన్ని నేను మా అబ్బాయి చూపిస్తే చూసేతో నాకు ఉండేటువంటి సెలవులు తక్కువ, కొన్ని నా అకాడమిక్ అండ్ పర్సనల్ ప్రాబ్లమ్స్ నేను డాక్టర్ గారి దగ్గరికి కలవడానికి వెళ్ళలేకపోయాను. చాలా ముదిరిపోయి ఇంకా నేను ఇంకా మరి బ్రతకనేమో అనేటువంటి స్టేజ్ వచ్చిన తర్వాత ప్రొద్దున్న ఒక ఫైవ్ ట్యాబ్లెట్స్, మధ్యాహ్నం ఒక ఫైవ్ ట్యాబ్లెట్స్, రాత్రి ఒక సెవెన్ ట్యాబ్లెట్స్ మా వారు ఇచ్చేవారు. ఇన్సులిన్ ఇంజెక్షన్స్ ఇచ్చేవారు. షుగర్, బీపీ, బ్రెయిన్లో బ్లడ్ క్లాట్స్, హార్ట్లో ఫంక్షనింగ్ సరిగ్గా లేదు. వాళ్ళేమో బ్లాక్స్ ఉన్నాయేమో చెక్ చేస్తాం, ఎంజియోగ్రఫీ టెస్ట్ అంటే ఆ షుగర్ని చూసి బెడ్ మీదే పోతుంది ప్రాణం, క్లియర్ తక్కువ అయిన తర్వాత చేస్తామని ఇట్లా రకరకాలు చెప్తే ఇంకా నా మీద నాకు హోప్స్ పోయాయండి. కానీ నా నమ్ముకున్న నా రాముడు జీవం నాకు ఇవ్వాలి, పోయాలి అని అనుకుంటే చనిపోతానని భయం అయితే నాకు లేదండి. కాకపోతే నడిచలేకపోయేదాన్ని అస్సలు. బ్యాక్ పెయిన్తో చాలా ఇబ్బందులు పడేదాన్ని. దాంతో ఈ మెడిసిన్స్ తినడం వల్ల బాడీ నిండా వాటర్ చేరిపోయి నా బరువు నేనే ఇంకా మోసుకోలేక నానా ఇబ్బందులు పడింది. నాకు నిజంగానే సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో డాక్టర్ madhubabu గారు మాటలు, ఆయన చేసిన వీడియోలు మృత సంజీవినిలాగా అనిపించిందండి. మరి ఇంకే అంటూ ఇంట్లోనే మా అబ్బాయి చెప్పాడు కదా అని చూడడమే కాకుండా పాటించమని అంటే శిరోధార్యంగా నేను వెంటనే అవి ఫాలోఅప్ చేశానండి. చేయగానే నేను నాకే ఆశ్చర్యం వేసిందనమాట. ఒక నెల రోజులు, నెల పదిహేను రోజుల తర్వాత ఆయన చెప్పిన టిప్స్ ఏవి, బ్రెయిన్ క్లాట్స్ కరగాలన్నా, హార్ట్ ఫంక్షన్ సరిగ్గా ఉండాలన్నా ఆయన చెప్పినటువంటి టిప్స్ యూట్యూబ్స్ ద్వారా చూసే జ్యూసెస్ అవి, అల్లం రసం, వెల్లుల్లి, ఆ వెనిగర్ అవన్నీ కలుపుకొని అవి తాగటం, ఈ జ్యూస్ కషాయాలు చేసుకుని తాగటం, నల్లజీర కషాయం తాగటం, అఖండ వెల్లుల్లి, ఇవన్నీ ఇవన్నీ ఫాలోఅప్ చేయగానే ఆయన డైట్, ఈ కొర్రలు, మిల్లెట్ రైస్ అవి నేను తీసుకున్నాను. చాలా బాగుంది నా హెల్త్.
అవన్నీ చాలా అతని దగ్గర వెళ్లకుండానే నాకు క్లియర్ అయిపోయాయి వీడియోస్ ద్వారానే. తర్వాత నేను చెక్ చేయించుకున్న తర్వాత అన్నీ కూడా నార్మల్ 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 అని డాక్టర్స్ అని మెడిసిన్స్ ఆపమన్నారు. ఫంక్షనింగ్, హార్ట్ ఫంక్షనింగ్ వాటి బ్రెయిన్ క్లాట్స్ అయిపోయాయి, అవి కూడా ఆపేయమన్నారు. సరే ఇంత బాగుంది కదా, ఒకసారి వెళ్ళి వన్ వీక్ అయినా టైం సెట్ చేసుకుని వెళ్దామని చెప్పి చెన్నై వెళ్ళాను అమ్మాయి దగ్గరికి. పది రోజులు తను హాలిడేస్లో అలా బెడ్ దగ్గర తీసుకొచ్చి నాకు ఫుడ్ తినిపించేదండి. నడవలేక చేయలేక అమ్మ ఎట్లా ఇలా అయిపోతున్నావు అని బాధపడుతూ తను పది రోజులు ఉండి చేసింది. పది రోజులు వాళ్ళ ఇంటికి వెళ్ళి నాకు చేస్తానని చెప్పి చెన్నై తీసుకెళ్ళింది. బట్ నేను టూ డేస్ ఉన్నాగానే ఒక మెరుపులాంటి ఆలోచన వచ్చింది, ఈ టెన్ డేస్ ఈ వన్ వీక్ ఇంకా మిగిలింది నా చేతిలో హ్యాండ్లో, ఇది పాప దగ్గర ఉండి సర్వీస్ చేయించుకునే కన్నా మృత సంజీవిని అయినటువంటి మన సంజీవిని ప్రకృతి ఆశ్రమంకి వెళ్ళి డాక్టర్ గారిని కలిసి వస్తే ఆ నిజంగా భగవంతుడి వరాన్ని నాకు ఇస్తే మరికొంత నా ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకుని నేను ఎవరి మీద డిపెండ్ కాకూడదు అనేటువంటి ఉద్దేశంతో నా పనులు నేను చేసుకోవడమే కాకుండా నా కుటుంబానికి, నేను పనిచేస్తున్నటువంటి నా స్కూల్ పిల్లలకి కూడా నేను చక్కనైనటువంటి సర్వీసెస్ అందియాలని సంకల్పంతో వెంటనే అమ్మాయిని అక్కడ ఫోన్ కాంటాక్ట్ చేయమన్నాను, రూమ్ బుక్ చేయమని చెప్పాను. వాళ్ళు ఓకే వచ్చేయమని అడిగారు. రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు ఒక వన్ వీక్ నేను వెళ్ళాను. అయితే చాలా బాగుంది. డాక్టర్స్ ట్రీట్మెంట్స్ ఇవ్వకముందు వాళ్ళని వాళ్ళ మాటల్ని చూడగానే సర్వ రాగాలు పోయినట్లు అనిపించిందండి. ఆశ్రమంలో బెడ్స్ అవి ఉన్నాయి చక్కగా, టూ బెడ్రూమ్స్, అదే వన్ బెడ్రూమ్లో ఇద్దరు ఉండొచ్చు, డబుల్ బెడ్రూమ్ ఇచ్చున్నారు. అయితే మార్నింగ్ వాళ్ళు ఫైవ్ ఓ క్లాక్ ఇట్లా లేపితే ఫైవ్ థర్టీకి మాకు షుగర్ ఉన్న వాళ్ళకి కాకరకాయ కషాయం డోర్ కొట్టి ఇచ్చేసేవాడు అనమాట మా అక్కడ ఉండేటువంటి ఆయన. తర్వాత యోగాకి రెడీ అయిపోయేవారు. యోగా అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ కూడా సెవెన్ ఓ క్లాక్ వరకు అయితే మళ్ళా వాళ్ళు రాగి మాల్ట్ రెడీగా పెట్టేవారు, బార్లీ రెడీగా పెట్టేవారు. వెయిట్ లాస్కి వేరే, షుగర్కి వేరే, ఇట్లా బీపీ ఇవన్నీ. అంటే వంద సమస్యలకి ఒకే చిట్కా అన్నట్లుగా డాక్టర్ గారు అక్కడ అరేంజ్మెంట్ చేసినటువంటి తీరు చాలా బాగుందండి. ఫుడ్ ఎక్కడ ఆకలి అనిపించలే. మళ్ళీ తొమ్మిది పది గంటలకి మళ్ళీ కషాయాలు ఇచ్చేసేవారండి. అవి సూప్స్ చక్కగా వేడివేడి సూప్స్ పెట్టేసేవారు అనమాట. వీడు ఓ పక్కేమో మసాజెస్, అవి కేరళ వాళ్ళండి. వాళ్ళు పంచకర్మలోని ట్రీట్మెంట్స్ అందులో ట్రైనింగ్ అయ్యి అమ్మాయిలు చేశారు మాకు. చేస్తే నిజంగా స్వర్గధామం ఆ సంజీవిని అని అనిపించింది. ఆ చేయగానే వెంటనే మాకు పెయిన్స్ అన్ని రిలీఫ్ ఇచ్చి కన్నీళ్లతోనే ఆ అమ్మాయిలకి నేను నిజంగా అయితే నమస్కారం పెట్టుకున్నానండి. అమ్మాయి పేరు అమంత, నాకు వచ్చింది అమంత వాళ్ళు.
తర్వాత చేసిన తర్వాత చాలా రిలీఫ్ ఇచ్చి కన్నీళ్ళు. తర్వాత శిరోధారాన్ని చేశారండి. నేను నిద్రపోయి చాలా రోజులైంది, అయితే హాయిగా నేను ఇప్పుడు నిద్రపోగలుగుతున్నాను. ఎందుకంటే ట్యాబ్లెట్ స్లీపింగ్ పిల్ వేసుకుంటున్న నేను ఇవాళ ప్రశాంతంగా నిద్రపోతున్నాను. మూడు సంవత్సరాల నుండి స్లీపింగ్ పిల్ తింటున్నాను నేను. మార్చుకోవడానికి నాకు పదిహేను రోజులు పట్టిందనమాట. అలా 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 నెమ్మదిగా. స్టార్టింగ్ ఏ మెడిసిన్ వాడుతున్నారో వాడండి అమ్మా, గ్రాడ్యువల్ తగ్గిద్దామని చెప్పారు డాక్టర్. కానీ నాకు వెళ్ళిన ఫస్ట్ డేకే అనమాట షుగర్ నార్మల్ బాగా డౌన్ అయిపోయింది. తర్వాత బీపీ డౌన్ అయిపోవడంతో వాళ్ళు వెళ్ళిన సెకండ్ డే రోజు నాడే నాకేమో ట్యాబ్లెట్స్ అన్నీ కూడా కట్ చేసేసారు. ఇంజెక్షన్ ఇన్సులిన్ వేసుకుంటున్నాను నేను. ఎంత రోజుకి హండ్రెడ్ వేసుకుని దాన్ని పొద్దున్న ఫిఫ్టీ, సాయంత్రం ఫిఫ్టీ, అలాంటిది నాకు ఇరవై వేసుకోమన్నారు అంతే. వాళ్ళు ఇచ్చిన కషాయాలతో వాటితో నేను న్యాచురల్గా తగ్గే ఫుడ్. అమ్మా నేను చాలా డౌన్ అయిపోయింది ఎట్లా అంటే డాక్టర్ గారు చెప్పారు, చాలా స్పీడ్గా రికవరీ అవుతున్నారు మీరు, సో మీరు ఇంగ్లీష్ మెడిసిన్స్ ఆపేసేయండి, నేను మీకు చెప్పిన ఫాలో అప్ ఉండండి. అదే రోజు అవి ఫాలో అవుతూ వచ్చానండి. ఆ రోజు నుండి నేను వచ్చేసి ఈ రోజుకి ఇంచుమించు ఒక ట్వంటీ ఫైవ్ డేస్ అయిందండి. వన్ వీక్ అక్కడ ఉన్నాను. బట్ అవే ఫాలో అప్ చేయడంతో నాకు ఇప్పుడు షుగరు పెరగలేదు, బీపీ పెరగలేదు, పైపెచ్చు వెయిట్ ఒక ఎయిట్ కిలోస్ లాస్ అయిపోయింది. బార్లీ తాగడం బాగా కప్ కప్ వన్ అవర్కి half cup half cup half cup తీసుకుంటున్నాను. స్కూల్కి పట్టుకుని వెళ్ళిపోయాను బాటిల్లో చేసుకుని. మార్నింగ్ వాళ్ళు ఇచ్చినటువంటి కాకరకాయ జ్యూస్ అండ్ అవి అఖండ వెల్లుల్లి తీసుకున్నా, అవన్నీ కూడా ఇది చేశాను. అయితే ఆ యోగా మళ్ళీ ఈవినింగ్ యోగా, తర్వాత ఫిజియోథెరపీ అండి చాలా బాగుంటుంది. వెయిట్ కోసం వాళ్ళు బిఎంఎస్ అది ట్రీట్మెంట్ ఇచ్చేవారు, వెయిట్ రిడక్షన్ అదే అయ్యేది. హిప్ బాత్, టబ్ బాత్, తర్వాత వాటర్ రకరకాల వాటర్ థెరపీస్, ఇన్ని రకాలైనటువంటి ట్రీట్మెంట్స్. ఈ మెయిన్ పంచకర్మ శిరోధార, దాంతో ఎన్ని రోజులు నిద్రపోలేని నాకు అమాంతం నిద్ర రావడమే కాకుండా రిలాక్స్ రిలాక్స్ అయిపోయింది. మెడిటేషన్ చేయించేవారు. ఆకలి అనేది మాకు తెలియలేదు. సాయంత్రం అయిన తర్వాత మళ్ళీ ఆరున్నర అయ్యేసరికి మళ్ళీ మాకు నచ్చిన ఫుడ్ నచ్చిన రకంగా చక్కగా ఉప్పు అన్ని కారాలు వేసి చక్కగా పెట్టారు. నాకు ఎక్కడ ఫుడ్లో తేడా అనిపించలేదు, చేయలేదు. కాబట్టి ఎందుకంటే నేను మంతెన సత్యనారాయణ గారి దగ్గరికి వెళ్ళి నలభై రోజులు ఉన్నానండి. ఫుడ్కి చాలా ఇబ్బంది పడ్డాను నలభై రోజులు. ఎందుకంటే ఉప్పు లేని ఫుడ్ తిన్నాను అక్కడ, నూనె అది నూనె లేని ఓకే, బట్ తినలేకపోయాను అక్కడ. సో ఎప్పుడు పారిపోతానా అని అనిపించి బయటకు వచ్చి దొంగతనంగా చాలా మంది వెళ్ళి తినేసేవారండి. అట్లా అంటే వెళ్ళి రాగానే మళ్ళీ యాజ్ it is నేను కూడా అలాంటి పనులే చేశాను అనుకోండి. బట్ ఈసారి మాత్రం చాలా కమిటెడ్గా ఉన్నాను. ఎందుకంటే సార్ ఉప్పు తినమన్నారు, పర్వాలేదు సైంధవులా ఉన్నాం, అది తిన్నా. పచ్చిమిరపకాయలు కారం అన్నీ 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 తినొచ్చు, ఎందుకు తినొద్దు మనసులో ఉన్నాం అన్నీ తిని అన్నారు. ముందు సగం రిలీఫ్ వదిలిపోయింది, ఎందుకంటే నాకు చాలా స్వీట్స్ ఇష్టం. ఇప్పుడు ఆయన తినమన్నారు కాబట్టి ఇప్పుడు నేను తినట్లేదు. వద్దు అంటే తినాలనిపించేది. బట్ ఫ్రూట్స్ మామిడి పండు కూడా తిన్నానండి. అన్ని తిన్నప్పటికీ నేను చాలా హాయిగా ఉన్నాను. ఈ విషయాలు నలుగురికి పంచి నాలాగా ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి సైడ్ ఎఫెక్ట్లు వచ్చేస్తున్నాయి కదా. షుగర్కి వాడితే బీపీ, బీపీ వాడితే కిడ్నీస్, కిడ్నీస్ వాడితే హార్ట్, హార్ట్ నుండి బ్రెయిన్, కీళ్ళ నొప్పులు, జాయింట్ పెయిన్స్, ఎన్నితో సమస్య అయితే బాడీ ఎంత రోగాలమయం అయిపోతుంది నాకు ఉపసంజీవిని లాగా డాక్టర్ మధుబాబు గారు ఇచ్చినటువంటి ట్రీట్మెంట్ కాదు, వీడియోస్ త్రూ నేను చాలా అయ్యాను, అవుతాను. ఇప్పుడు నేను ఫ్యామిలీ స్టారే కదండోయ్, సొసైటీలో ఒక స్టార్. చాలా మంది ఇప్పుడు నా దగ్గర క్యూ, ఎక్కడ ఈవినింగ్ అయితే ఇది ఎలా చేయాలి అది ఎలా చేయాలని చెప్పి నేను మా స్కూల్లో ఇసుక పట్టుకొని తీసుకుని కాపడాలు పెట్టడం, తర్వాత అలానే ఉప్పు కాపడం పెట్టడం, ప్యాక్స్ వేసుకోవడం, జిల్లిడాకు ఆవు నూనెతో పెట్టుకుని ఎక్కడ నొప్పులైతే అక్కడ కాపడం వేసుకోవడం, తర్వాత అదే విధంగా పెసరపప్పు కాళ్ళ అరికాల మంటలకి పెసరపప్పు అది నూరేసి కర్పూరం వేసేసి పెడితే చాలా హాయిగా రిలాక్స్ టబ్లోని ఫుట్ బాత్ చేస్తున్నాను, ఐస్ ప్యాక్ పెట్టుకుని విపరీతంగా చేస్తుండగానే నాకు నిద్ర అయితే వచ్చేస్తుంది. హ్యాపీగా ఎర్లీగా లేస్తున్నా. ఇంట్లో అందరికీ అసలు నాకు నేను చేసుకోలేని నేను ఇంట్లో అందరికీ తయారు చేసేసి వచ్చేస్తున్నాను. స్కూల్లో పిల్లలకి చెప్తూ నవ్వుతూ గెంతుతూ ఆడుతూ హ్యాపీగా నేను మళ్ళీ ఇంటికి వెళ్ళి కూడా చేసుకొని వస్తున్నాను. కాబట్టి నేను ఇంకా చనిపోతాను అనుకున్న నేను బ్రతికాను. చాలా మందిని బ్రతికించేటువంటి ముఖ సంజీవిని అయినటువంటి ఆ సంజీవిని హాస్పిటల్ మధుబాబు గారి గురించి చెప్పడం నా ధర్మం. ఒక మనిషిగా, మనిషి రూపంలో ఉండేటువంటి దేవుడు ఏంటి మానుష రూపేణ అంటారు కదా, కాబట్టి ఆ దేవుడి రూపంలో వచ్చారు, నన్ను మళ్ళీ పునర్జన్మనిచ్చారని చెప్పి ఆయనకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీ అందరికీ తెలియజేస్తున్నానండి. Thank you.